మీ సాక్షిలో వచ్చిన మళ్ళీ ఇంకొక ఆర్టికల్, అహోబిలంలో బీటాక్స్. దీంట్లో మళ్ళీ ఏంటి, అహోబిలంలో బీటాక్స్ అని రాస్తూనే గత 20 సంవత్సరాల నుంచి లాడ్జీలు సత్రాలు కట్టుకొని అన్నదాతాలు చేసుకుంటూ ప్రజలని బాగా చూసుకుంటున్న సత్రాల మీద పడి మేము డబ్బులు తీసుకుంటామని చెప్పి మళ్ళీ మా గురించి ఆర్టికల్ రాస్తారు. ఇదే సాక్షిలో అక్రమంగా కట్టినారు, ఇల్లీగల్గా కట్టారు, తప్పుడుగా కట్టారని చెప్పి మీరు రాసిన ఆర్టికల్లే మళ్ళీ ఇప్పుడు దానిల మీద గురించి మీరు 20 సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్న సత్రాల మీద పడిన బీ ట్యాక్స్ వసూలు చేసుకుంటారని చెప్పి మళ్ళీ మా గురించి మీరే రాస్తారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేగా మేము సత్రాలకి నోటీసులు ఇచ్చి వాళ్ళ కరెంటు కట్ చేస్తున్నామని చెప్పి మీరే రాస్తారు. అంటే మీరు ఒక ఇది కరెక్టా ఇది కరెక్టా సాక్షి వాళ్ళు చెప్పాలా? ఏదో ఒకటి డిసైడ్ చేయండి. ఇది కరెక్టా ఇది కరెక్టా, లేదా రెండు తప్పుడువా? ఎందుకు ఈ విధంగా మీరు తప్పుడు ఆర్టికల్స్ రాస్తున్నారు? ఎందుకు ప్రజల్ని తప్పుదావ పట్టాలని చెప్పి చూస్తున్నారు? ఇదే సాక్షిలో అహోబిలంలో ఏదైతే మీ సర్పంచ్కి సంబంధించిన భర్త పూజారులని, అక్కడ పూజలు చేసుకున్న పూజారులని బండ బూతులు తిట్టినాడు. మళ్ళీ ఏంటో ఏదో గొడవ జరిగి కాదు, ప్రెస్ మీట్ పెట్టి వీడియోలు కూడా ఉన్నాయి. పూజారిని బండ బూతులు తిడితే అది సాక్షిలో పేపర్లు ఎందుకు రాదండి? దాని గురించి ఎందుకు మాట్లాడరండి? ఇదే ఆళ్లగడ్డలో శిల్పా వెంచర్ కింద 7,000 ఎకరాలకి నీళ్లు రావట్లేదని కొన్ని సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నాను నేను. కొన్ని సంవత్సరాల నుంచి ప్రతిపక్షం నుంచి మొత్తుకుంటున్నాను. మీ నంద్యాలలో కూడా చేస్తున్నారు శిల్పా వెంచర్. మొన్న నేను శిల్పా వెంచర్ గురించి మాట్లాడుతూ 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 అసెంబ్లీలో లేచి, అవును ఈ శిల్పా వెంచర్లు వీళ్ళు కడపలో కూడా ఈ విధంగా ప్రజల్ని మోసం చేశారని చెప్పి పాపం కడప ఎమ్మెల్యే కూడా లేచి మాట్లాడిన పరిస్థితి. మరి దాని గురించి సాక్షి ఎందుకు రాయదండి? ఎంతసేపు దీని గురించి రాస్తారే తప్ప మొన్నటికి మొన్న ఆళ్లగడ్డ ప్రాంతంలో అధికారుల నిర్లక్ష్యం వల్ల నీళ్లు సరిగ్గా రాకపోవడం వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు, మేం దగ్గరుండి నీళ్లు తెప్పించినాము అనే సంగతి ఎందుకు రాలేదండి సాక్షి? ఆళ్లగడ్డలో ఈ రోజు కూడా ఏదైతే జొన్నలు తీసుకుంటామని చెప్పి అక్కడ కొనుగోలు పాయింట్ పెట్టినా కూడా జొన్నలు తీసుకోవట్లేదు, నంద్యాలలో తీసుకుంటున్నారని చెప్పి అధికారులతో మేము ఇప్పుడు కూడా కొట్లాడి చేస్తున్నంటే అదెందుకు రాయట్లేదండి సాక్షి?
ప్రజల గురించి రాయరు, ప్రజలు పడే ఈ సమస్యల గురించి రాయరు. కానీ బీ ట్యాక్స్ అంటారు. మీ జే ట్యాక్స్ లాగా బీ ట్యాక్స్లు కలెక్ట్ చేసే సంస్కృతికి మాకు లేదు. ప్రజలు మమ్మల్ని ప్రశ్నిస్తారన్న భయం మాకుంది. అంత ధైర్యం మేము చేయలేము. ఈరోజు నేను ఇప్పటికిప్పుడు పోదాం. ఎవరైతే ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ చేశారో అహోబిలంలో అన్ని కూల్చేద్దాం. నేను రెడీ. ఇప్పటికిప్పుడు పోదాం. వస్తారా సాక్షి వాళ్ళు? వస్తారా వైసీపీ వాళ్ళు? గత అహోబిలంలో మీ ఇంటి దేవుడు అని చెప్పి మీ పెత్తనం ఇన్ని రోజులు నడుపుతూ మీరు అడ్డంగా పర్మిషన్లు ఇచ్చుకొని మీరు అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం కావచ్చు. ఇప్పుడు ఈ 100కు పైన మీరు లాడ్జ్లు అన్నారు కదా, 100కు పైన సత్రాలు అంటున్నారు కదా, ఏ ఒక్క సత్రం కూడా ఫైర్ పర్మిషన్స్ లేవు, ఏ ఒక్క దాన్ని కూడా పంచాయతీ పర్మిషన్స్ లేవు, ఏ ఒక్క దాన్ని కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. మరి ఎట్లా కన్స్ట్రక్షన్ చేశారండి? ఎవరు హయాంలో చేసినారండి? 20 సంవత్సరాల నుంచి ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారని చెప్పి మీ సాక్షిలోనే రాశారు. నేను చెప్పడం పక్కన పెట్టండి, మీ సాక్షిలో రాసినారు. మరి అటువంటి అప్పుడు గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు? గత 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ సత్రాల మీదకి మీరు ఎందుకు పోలేదు? ఈ సత్రాలు మీరు ఎందుకు క్యాన్సిల్ చేయించలేదు? మేము వచ్చి సంవత్సరమే కదా అయింది, గత 5 సంవత్సరాలు మీరే కదా ఉన్నారు. మరి ఈ సత్రాల మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు మీరు? టెంపుల్లో అవినీతి జరుగుతుంది, బయట అవినీతి జరుగుతుంది. కేవలం అంటే కేవలం వైసీపీ నాయకుల వల్లనే ఇదంతా మొదలైంది. మేము ఫుల్ స్టాప్ పెట్టడానికి చూస్తున్నాము, కానీ మీరు ఎక్కడ కూడా సహకరించట్లేదు మీ సాక్షి వాళ్ళు. లేదు, నేను మొన్న కూడా చెప్పిన, మొన్న కూడా నా గురించి ఆర్టికల్ రాసినప్పుడు ఒకటే చెప్పిన, ఇప్పటికిప్పుడు నేను సిద్ధం, నా మీద నేను చేశాను, మేము వసూలు చేసుకుంటున్నామని మీరు ఒక్కటంటే ఒక ఆధారం చూపించండి, నేను రాజీనామా చేసేస్తా. ఒక్కటంటే ఒక్కటి నిరూపించండి, నేను రాజీనామా చేస్తాను. నన్ను ఎక్కడ వాళ్ళు మీరు ఏది పడితే అది రాయడం వల్ల ఎవరికండి నష్టము? ప్రజలకి నష్టం కాదు, మాకు నష్టం కాదు, ఎవరికి తెలుసా? మీ యాజమాన్యానికి. మీరు తప్పుడు రాతలు రాస్తే మేము కేసులు వేస్తాం. ఎవరండి రావాల్సింది? కోర్టు చుట్టూ ఎవరండి తిరగాల్సింది? మీ సాక్షి వాళ్ళు కాదా? మీ మేడం కాదా? భారతి గారు కాదా? ఆమె పేరు మెన్షన్ చేయరా? ఆమె గురించి కూడా ఆలోచించారు మీరు? నాకు తెలిసి ఎవరైతే ఈ రిపోర్ట్ రాశారో, ఎవరైతే ఈ ఆర్టికల్ రాశారో పాపం మర్చిపోయినట్టున్నాడు ఈ ఆర్టికల్ రాసినట్టు. ఇది రాశారని మర్చిపోయి ఇది రాసినట్టున్నారు. లేకపోతే ఏ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారని చెప్పి రాసిన వ్యక్తి ఆ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వెనకేసుకుంటూ మళ్ళీ ఇంకొక ఆర్టికల్ ఎట్లా రాస్తున్నాడు? ఇది మీ జర్నలిస్టులకే వదిలేస్తా నేను. ఈరోజు ప్రెస్ ఫ్రీడమ్ డేనా? ప్రెస్ ఫ్రీడమ్ డేనా ఈరోజు?
ఎవరి కోసం రాస్తున్నారండి? దీనివల్ల మీరు ఆ చికెన్ దాని గురించి రాస్తున్నారు. ఏ ఆళ్ళగడ్డలో ఓట్లు వేసే వాళ్ళకి తెలీదా? ఆళ్ళగడ్డలో చికెన్ కొనే వాళ్ళకి తెలీదా రేటు తగ్గిందా పెరిగిందా అనేది? మీ సాక్షి పేపర్ కొంటూ మీకు ఓట్లు వేసిన వాళ్ళే ఇది వాస్తవం కాదు అని మాట్లాడుకునేలాగా మీరు చేసుకుంటున్నారు. మేమేం లేదు. ఇది రాయడం వల్ల మేము ఆపుతామనుకుంటున్నారా? మీరు రాయడం వల్ల మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడము ఆపుతామనుకుంటున్నారా? భయపడతామని అనుకుంటున్నారా? నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎవరైతే అక్రమంగా ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారో, అది వక్ఫ్ బోర్డు కావచ్చు, ఎండోమెంట్స్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరిదైనా సరే గవర్నమెంట్ భూమి ఆక్రమించి ఎవరైతే ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్స్ చేశారో అవన్నీ కూడా చాలా మందికి తెలిసిన వాళ్ళకి తెలుసు. మీరు వాస్తవాలు రాసుకుంటే నన్ను నేను కరెక్ట్ చేసుకోవడానికి ఒక సెకండ్ కూడా నేను ఆలోచించను. అవును వాళ్ళు రాసింది కరెక్ట్, మేము మార్చుకుంటామని చెప్పేదానికి ఒక సెకండ్ కూడా ఆలోచించను. కానీ మీరు తప్పుడు రాయితీ రాయడం వల్ల మీ డిగ్నిటీ, ఒక రిపోర్టర్గా, ఒక జర్నలిస్ట్గా మీ స్థాయిని మీరే తగ్గించుకుంటున్నారు. ఆఖరికి మీ పార్టీ వాళ్ళు, మీ సాక్షి చదివే వాళ్ళు కూడా అదేంటి అప్పుడు ఇట్లా రాస్తారు, ఇదేంటి ఇప్పుడు ఇట్లా రాస్తున్నారు అని చెప్పి క్వశ్చన్ చేసేలాగా మీరే రాసుకుంటున్నారు. ఇప్పుడు నేను చెప్తున్నా, ఇవి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, నేను కూడా ఒప్పుకుంటాను. పర్మిషన్లు ఇచ్చింది మేము కాదు, ఇది వైసీపీ గవర్నమెంట్ లో జరిగినవి. మీకు ఇంకొకటి చెప్పాలా, గత కొన్ని ఇందిరమ్మ కాలనీ ఇందిరమ్మ కాలనీ అని చెప్పి పేరు పెట్టి దాంట్లో పట్టాలు ఇచ్చి ఇచ్చి ఇచ్చినట్టుగా ఇవ్వకుండా దాంట్లోనే ఈ రోజు ఇందిరమ్మ కాలనీ ఇంద్రభవనం కట్టారంటున్నారు కదా, అది అసలు ఇందిరమ్మ కాలనీయే కాదు. ఇప్పుడు నేను చూపిస్తా, నాకు ఎంఆర్ఓ మెసేజ్ పెట్టింది, అసలు ఇందిరమ్మ కాలనీ అనేది అహోబిలంలో లేదు, రికార్డ్స్ లేవు, సర్వేయర్ కూడా పెట్టినాడు. ఇంతవరకు ఎవరైతే ఇందిరమ్మ పేరు మీద పట్టాలు ఇచ్చినారో అహోబిలంలో అవన్నీ కూడా ఫేక్ పట్టాలంట. ఇది వైసీపీ గవర్నమెంట్లో జరిగినవి, ఇది మీ హయాంలో జరిగినవి. మా హయాం మా హయాం అంటున్నారు. మేము మొన్న 2 సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నది, దానికన్నా ముందు ప్రతిపక్షం కాదా నేను? మా కుటుంబం ప్రతిపక్షంలో లేదా? 20 సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో లేమా మేము? అధికారం పార్టీలో ఉండింది ఎవరండి? అధికార పార్టీలో ఉండింది ఎవరు? గంగుల కుటుంబం కాదా? మళ్ళీ వారి గురించి ఎందుకు రాయరు మీరు? వాళ్ళు చేస్తే ఒకటా, మేము చేయకపోయినా కూడా మేము చేసినట్టుగా మీరు సృష్టిస్తారా? సో దయచేసి ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, ఒకటే ఒకటి, ఈ రెండిట్లో ఏది నమ్మాలా? ఈ రెండు సాక్షి పేపర్లు వచ్చినవే, కానీ ఒకటి ఒకలాగుంది, ఒకటి ఇంకొకలాగుంది. ఈ రెండిట్లో ప్రజలు మేము ఏది నమ్మాలా, ఏది సీరియస్గా తీసుకోవాలా అనేది ఈరోజు మీరు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. లేదు చర్చకి సిద్ధమా? మీ పార్టీ వాళ్ళని రమ్మని చెప్పండి, మేము వస్తాము, ఎవరు ఏందో తేలుద్దాము. అన్ని పార్టీలకు అతీతంగా పోయి ఇవన్నీ కూడా డెమాలిష్ చేద్దామా?
పార్టీలకు అతీతంగా వెళ్ళి ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేసేవన్నీ కూడా కూల్చేద్దామా? నేను డేట్ చెప్తా, వైసీపీ వాళ్ళు రండి, అన్ని మొత్తం కూల్చిపడేద్దాము. ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసేవన్నీ కూల్చేద్దాం. మేము డబ్బులు తీసుకున్నామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మేము డబ్బులు తీసుకున్నామని మాట్లాడుతున్నారు కదా, కూల్చేద్దామని నేనే రెడీ అంటున్నా. మీరు రెడీనా? మహానాడుకి ముందు డెమాలిష్ చేద్దాము. సాక్షి వాళ్ళు డేట్ చెప్పండి, వైసీపీ వాళ్ళు రండి, దగ్గరుండి అధికారులు అందరి దగ్గరుండి అన్ని పార్టీలు కలిసి ఒక మంచి కార్యక్రమం చేశాను, మంచి పేరు తెచ్చుకుందాం. అంటే నాకు ఇంకొక డౌట్, ఇదంతా కూడా గతంలో గంగుల ప్రతాప్ రెడ్డి గారు చూసుకుంటుండే, ఈ లాడ్జీలు కానీ సత్రాలు కానీ ఎవరికి ఏమి ఇవ్వాలా ఏం చేయాలని గంగుల ప్రతాప్ రెడ్డి గారు చూసుకుంటున్నారు. మొన్న పాపము ఎలక్షన్కి వాళ్ళకి ఏదో చెడిందో మరి ఏందో కానీ ప్రతాప్ రెడ్డి గారు సరిగా చేయలేదు వీళ్ళకి ఎలక్షన్ అని చెప్పి ఒక కోపం వాళ్ళకు ఉంది. ఇవన్నీ బయట పెట్టడానికి మమ్మల్ని వాడుకుంటున్నారా? అంటే గంగుల ప్రతాప్ రెడ్డి గారిని ఇరకాటంలో పెట్టడానికి, ఆయనని ఇబ్బంది పెట్టడానికి వీళ్ళు ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, సాక్షి వాళ్ళు కావచ్చు, ఈ విధంగా ఆయన మీద రివెంజ్ తీసుకోవడానికి మమ్మల్ని వాడుకుంటున్నారని మాకు డౌట్. అది కూడా ఒకసారి క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది. లేకపోతే ఒక అవాస్తవము ఫ్రంట్ పేజీలో వేసి మీరు ప్రజల్ని మభ్య పెట్టడానికి చూస్తున్నారు. ఇది జర్నలిజం అనిపించుకుంటుందా అని చెప్పి మేము అడుగుతున్నాం. దీనికి ఏం ప్రశ్న పెడతారు? దీనికి ఏం సమాధానం చెప్తారు? ఈ రాసిన రిపోర్టర్ బయటకు వచ్చి సమాధానం చెప్పగలుగుతాడా? లేదు ఇది కరెక్ట్ ఇది రాంగ్ అని చెప్పగలుగుతాడా? మీ ముందరే చూపిస్తున్నా కదా ఏ విధంగా వర్డ్స్ ట్విస్ట్ అండ్ టర్న్ చేశారనేది మీకే చూపిస్తున్నాను. సో దీనికి సాక్షి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు, వైసీపీ వాళ్ళు ఏం సమాధానం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. పైన మోదీ గారు వస్తున్నారని తెలుసుకొని అక్కడ ఒక చిన్న ఘటన జరిగింది. ఆ ఘటన జరిగిన దానికి మేమందరం కూడా బాధపడుతున్నాం. భక్తులు ఎవరైతే చనిపోయినా దానికి మేమందరం కూడా బాధపడుతున్నాం. కానీ దానికి రాజకీయం చేసి గోడ కూలిపోయిన దానికి అధికారులు ఎవరినైనా బ్లేమ్ చేసి నువ్వు ఆ విషయంలో మాట్లాడినా అర్థం ఉంది. గోడ కూలిపోయిన దానికి chandrababu naiduకి ఏం సంబంధం అండి? గోడ కూల్చేసింది chandrababu naidu అంట. ఆయనకేం పని గోడ కూల్చేయడానికి? చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయలు ఇవ్వాలంట. జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్యాస్ లీకేజ్ వల్ల చనిపోయిన బాధితులకి కోటి రూపాయలు ఇచ్చినాడంట. అది కూడా అవాస్తవము. ఎవరొకరు వాస్తవాలు మాట్లాడండి. వైసీపీ వాళ్ళన్నా మాట్లాడండి, సాక్షి వాళ్ళన్నా మాట్లాడండి. ఆ రోజు కోటి రూపాయలు ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం కాదు, కంపెనీ వాళ్ళు ఇచ్చినారు. కంపెనీ వాళ్ళు ఇచ్చారు, ప్రభుత్వం ఇవ్వలేదు. మా దగ్గర లిస్ట్ ఉంది. మీ ప్రభుత్వంలో జరిగిన సంఘటనలకి మీరు ఎంత ఇచ్చినారు. మొన్న విజయవాడలో వరదలు వస్తే కోటి రూపాయలు ఇస్తారని చెప్పి తప్పించుకొని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరో ఒకరు వాస్తవాలు మాట్లాడాలి కదా. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరు వాస్తవాలు మాట్లాడరు, ఎవరు వాస్తవాలు రాయట్లేదు. సో దీనికి ఎవరు సమాధానం చెప్తారనేది కూడా మేము సాక్షి వాళ్ళని ఈరోజు.